హలో అండి, దోశ పిండి ఉండాలే కానీ ఎన్ని రకాల దోశలైనా చేసుకునేయచ్చు. ప్రతి ఒక్కరికి తెలిసే ఉండొచ్చు ఇవి చేయడం, కానీ ఇది నేను చేసే విధానం అన్నమాట. పిల్లలకి ఒకే రకం పెడితే బోరు కొట్టేస్తుంది కదండి, అందుకని ఈ విధంగా మనం మార్చి మార్చి పెట్టామంటే బాగా తినేస్తారు. ఫస్టు ఉల్లి దోశ ఎలా చేయాలో చూద్దాం. ఏం లేదండి, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు రెండు, అలాగే కాస్త కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి ఒక రెండు, అవన్నీ దోశ పోసుకొని దానిపైన వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకోవడమే, అంతేనండి. ఉల్లి దోశ రెడీ అయిపోయినట్టే. అలాగే ఈ దోశ అయిపోయిన తర్వాత మనం ఎగ్ దోశ చూద్దాం. మామూలుగా పిల్లలకి ఒకే రకం చేసి పెడితే వాళ్ళకి తినాలని ఉండదు కదండి. ఈ విధంగా మనం మార్చి మార్చి చేస్తున్నామంటే వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. మనకు కూడా కొంచెం పిల్లలు బాగా తిన్నారు కదా అని సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. అందుకని ఈ దోశలు చేస్తూ ఉంటాను. మామూలుగా నేను రెగ్యులర్గా ఇంట్లో చేసేటివే చూపిస్తున్నాను అన్నమాట. తర్వాత ఇదే విధంగా దోశ పైన ఎగ్ కొట్టి పోసి తర్వాత మన రుచికి సరిపడా ఉప్పు కారం చల్లుకోవడమే, అంతేనండి. అలాగే మామూలుగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నెమ్మదిగా రెండు వైపులా కాల్చుకుంటే ఎగ్ దోశ కూడా రెడీ అయిపోతుంది. తర్వాత మనం కారం దోశ ఎలా చేయాలో చూద్దాం. ఏం లేదండి, కారం మామూలుగా నేను ఛానల్లో పెట్టలేదు, ఇంకోసారి కారం ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీ అండి కారం చేయడం. అది దోశ పైన ఈ విధంగా వేసుకొని మామూలుగా కూడా దోశ చేసుకొని తినచ్చు, కానీ దోశ ఇవి పైన ఈ విధంగా కారం బుచ్చి చేసుకుంటే అదొక టేస్ట్ అన్నమాట, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఏం లేదండి, మామూలుగా దోశ పోసుకొని కారం దానిపైన పల్సగా పోసుకొని లైట్గా ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇది కూడా నెమ్మదిగా కాల్చుకోవడమే. తర్వాత ఈ దోశ అయిపోయిన తర్వాత మనం గీ దోశ చేసుకుందాం. గీ దోశ కూడా చాలా ఈజీ అండి. మామూలుగా దోశ పోసుకొని దానిపైన నెమ్మదిగా వెన్న రాసుకోవాలి. ప్రతి ఒక్కటి ఈ విధంగా మనం చేసేటప్పుడు దోశలు మీడియం ఫ్లేమే పెట్టుకోండి. ఎక్కువ మంట పెట్టారంటే మనం ఈ విధంగా పైన ఏదన్నా చల్లేటప్పుడు కానివ్వండి, ఈ విధంగా కారం కానివ్వండి, ఏదైనా సరే పోసేటప్పుడు కింద మాడిపోతుంది, పైన కాలకుండా అయిపోతుందండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నామంటే మనకు బాగా రెండు వైపులా కూడా కాలిపోతుంది అన్నమాట.
తర్వాత మనం గీ దోశ ఎలా చేసుకోవాలో చూద్దాం. నెయ్యి మామూలుగా పైన దోశ పైన రాసుకొని, నేను ఈ మధ్య ఒక పౌడర్ పెట్టానండి, శనుగుల పౌడర్ అని. అది చాలా బాగుంటుంది గీ దోశకి. మామూలుగా దోశ వేసుకొని దానిపైన నెయ్యి కాస్త అక్కడక్కడ వేసుకొని దానిపైన ఆ పౌడరు చల్లుకుంటే అది కూడా ఇది ఈ దోశ కూడా మీడియం ఫ్లేమ్ మీదే చేసుకోవాలన్నమాట, ఫుల్ మంట పెట్టకుండా. అంతేనండి, గీ దోశ కూడా రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీ అండి ఇవి చేయడం. దోశ పిండి ఉంటే చాలా రకాల దోశలు చేసుకోవచ్చు. అంతేనండి, అదేం పెద్ద కష్టమైన పని ఏం కాదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలకి ఈ విధంగా రోజుకో రకం చేసి పెట్టారంటే బాగా తృప్తిగా తింటారు పిల్లలు కూడా. మీకు కూడా పిల్లలు తిన్నారు కదా అని సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతారనమాట. అంతేనండి నా దోశలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you thank you for watching. మీరందరూ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ కూడా చేయడం లేదు, చేసుకోండి. చాలా రోజులు అయింది నేను ఛానల్ పెట్టి, సబ్స్క్రైబర్స్ కూడా చాలా తక్కువ ఉన్నారండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you.